ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పంపిణీ కార్యక్రమం వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి హయామంతా వాలంటరీ సిస్టమ్ ద్వారా ఎగ్జిక్యూషన్ జరిగేది. ఈరోజు వాలంటీర్లు కాకుండా సచివాలయ సిబ్బంది, మిగిలిన ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఈ పంపిణీ ఎగ్జిక్యూషన్ చేశారు. సో సచివాలయ సిబ్బంది ఏమంటారు పింఛన్ పంపిణీ చేస్తారని చెప్పి నిర్ణయం ప్రకటించిన దగ్గర నుండి వాలంటీర్లు ఉంటారా ఉండరా అని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. మనం మధ్యలో ఒకసారి మాట్లాడుకున్నాం, వాలంటీర్లు ఉండొచ్చు, బట్ 50 ఇళ్ళకు ఒకరు కాకుండా ప్రతి పంచాయతీకి ఓ నలుగురు ఐదు మందినో పెట్టొచ్చు, నలుగురు ఐదు మందినో ప్రతి పంచాయతీకి అంతమందినే పెట్టొచ్చు. సో that ప్రస్తుతం ఉన్న వాలంటీర్లను 4% తగ్గించి ఇచ్చే జీతం 5,000 కాకుండా వాళ్ళకు ఇచ్చే గౌరవ వేతనం 10,000 పెంచితే అది కూడా ఏమి చంద్రబాబు గారికి ఇంకా సగం మిగిలినట్లే. మేమిచ్చిన హామీ అమలు చేశామని చెప్పి చెప్పుకుంటారు, ఆ సిస్టమ్ కంటిన్యూ చేశామని చెప్పి చెప్పుకుంటారు. మధ్య మార్గంగా ఇటువంటిది ఏదైనా ఆలోచిస్తారని చెప్పి నాకు ఫస్ట్ నుంచి అనిపిస్తుంది. కానీ మధ్యలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు వాలంటీర్లు ఉండొచ్చు ఉండకపోవచ్చు అని కమెంట్ చేయడం, నిన్నటికి నిన్న టీడీపీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు వాలంటీర్లతో ఏమవసరం ఉంది, వద్దు అని చెప్పి నేను లెజిస్లేటివ్ మీటింగ్లో కూడా చాలా గట్టిగానే చెప్తాను, వాలంటీర్లు వద్దు అని చెప్పి తాను చెప్పడం. సో వాలంటీర్ల ముచ్చట ఎక్కడా బయటకు రాకపోయేసరికి ఇక ఆ సిస్టమ్ పక్కకు పోయినట్లే అని చెప్పి అనుకోవాల్సి ఉంటుందేమో అనే చర్చ జరుగుతూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సచివాలయ వ్యవస్థ ద్వారా పింఛన్లు ఎందుకు పంపిణీ చేయకూడదో మేము చూపించాం, మేము నిరూపించాం. సచివాలయ వ్యవస్థ ద్వారా పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నాం. నేను ఇంతకు ముందు చెప్పాను, సచివాలయ వ్యవస్థ ద్వారా పంపిణీ చేద్దాం, అవసరమైన చోట వాలంటీర్లను కూడా వాడుకోండి అని చెప్పి నేను అధికారులకు చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట, సచివాలయ వ్యవస్థ ద్వారా పింఛన్లు పంపిణీ చేస్తాం, అవసరమైన దగ్గర వాలంటీర్లను కావాలి అన్న వాడుకోండి అన్నారు. ఇప్పుడు వాలంటీర్లు అమల్లో ఉందా లేదా సిస్టమ్ తెలియదు, ఇప్పుడు వాళ్ళ గౌరవ వేతనం ఇస్తారా లేదా తెలియదు. మామూలుగా అయితే ఇవ్వాలి కదా, రాజీనామా చేసిన వాళ్ళకి అది పక్కన పెట్టండి, చేయని వాళ్ళకైనా ఇస్తున్నారా? ఇప్పుడు ఇస్తారా? దాని మీద అప్డేట్ లేదు. కానీ చంద్రబాబు గారు అవసరమైతే వాళ్ళని కూడా వాడుకోండి అని చెప్పినాను అధికారులకు అన్నారు. మరి దాని మీనింగ్ ఏంటి? రాజీనామా చేయని వాలంటీర్లకు గౌరవ వేతనం ఇవ్వబోతూ ఉన్నారా? ఇస్తారా? చంద్రబాబు గారి ఉద్దేశంలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా? కొనసాగి మనం చెప్పినట్లే ఉన్నటువంటి వాలంటీర్లను 4%కి అంటే అట్లీస్ట్ 4వ వంతు 5వ వంతుకు తగ్గించేస్తారా? తగ్గించి జన్మభూమి కమిటీలాగానే పేరు మార్చి ఇప్పుడు అట్లాంటి స్ట్రక్చర్ని తీసుకొని వస్తారా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఉంటారు కాబట్టి వాళ్ళకు 10,000 గౌరవ వేతనం ఇస్తారా? ఆ దిశగా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తూ ఉన్నారా ఏమో. ప్రతిదీ కూడా అవుననే అనిపిస్తూ ఉంది. మరి ఈ నెల గౌరవ వేతనం ఇస్తారా ఇవ్వరా అన్న దగ్గర నుంచి చూడాలి. అండ్ వాలంటరీ వ్యవస్థ మీద ఈ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో కూడా చూద్దాం.